త్రోవలకు నడిపింప చేయుగాక. దేవ మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం. భూదిగంతాలకు బయలు వెళ్ళే మీ వాక్కు ఈ రాత్రి కాల సమయంలో ఎంతమంది నా ప్రభ నా తండ్రి యూట్యూబ్లో కానివ్వండి, మైక్ ద్వారా ఆ వాక్యం చదివినప్పుడు కీర్తన 125, 126లో ఉన్న సత్యములు మాత్రమే గ్రహించడానికి మాకు మీ జ్ఞాన వివేకం దయచేయమని ప్రార్థిస్తున్నాం. దేవా, సమస్త జ్ఞానం గురించిన దేవుడి సమాధానం మీరు మాకు దయచేయుగాక. కన్నీళ్లతో విచ్చేవాడు సంతోషగానంతో పంట కోసునని సెలవిచ్చారు. దేవాని యందు భయభక్తి గలవారు కదలక నిత్యం నుంచి సీయోను కొండలాగా ఉంటారని మీరు సెలవిచ్చారు. దేవ, విశ్వాసంతో మా అడుగులు వేయడానికి మీ కృపా సంధాయించడం ప్రార్థిస్తున్నాం. విశ్వాస సంబంధమైన మంచి పోరాటంలో రక్తం కారునంతగా ఇంకా పోరాడలేదని మీరు సెలవిస్తున్నారు తండ్రి. స్తోత్రం. దేవ, జీవం గల నిరీక్షణతో ముందుకు సాగడానికి నా తండ్రి విజయోత్సవంతో మమ్మల్ని అనుదినము ఊరేగించిన మా దేవునికి స్తుతిస్తూ నా ప్రభా గాన ప్రతిగానం చేయడానికి మీ కృపా సంధాయించమని ప్రార్థిస్తున్నాం. మా కోసమై దాచించిన మేలు ఎంతో గొప్పది ప్రభా. అది మా కన్నులకు కనబడలేదు, మా చెవికి వినబడలేదు, మా హృదయానికి గోచరం కాలేదు. అలాంటి అద్భుతాలు, ఆశ్చర్యాలు, వింత కార్యాలు, గొప్ప కార్యాలు, సూచక్రియలు చేయగల తండ్రిని మేము కలిగి ఉన్నాం. ఈ యొక్క రాత్రి కాల సమయంలో మీరే మాకు తండ్రిగా, తండ్రిగా, ఆదరణకర్తగా, ఆశ్రయదుర్గంగా, మా మంచి స్నేహితుగా, మా మంచి నాయకుడుగా, మా మంచి గైడ్గా, విడుదల విమోచగా, దేవా మా మంచి డాక్టర్గా మీరు ఉంటున్నారు తండ్రి. దేవా న్యాయాధిపతిగా ఉన్నారు, మధ్యవర్తిగా ఉన్నారు, కౌన్సిలర్గా ఉంటున్నారు తండ్రి. స్తోత్ర. దేవా మీరు మాకు మంచి బోధగా ఉన్నారు. అందరిని బట్టి మేము స్తుతిస్తున్నాం. ఈ యొక్క రాత్రి కాల సమయంలో మా ప్రభ నా తండ్రి మీరు ప్రధాన కాపరిగా ఉండి నా తండ్రి కంటి పాపలాగా మమ్మల్ని కాపాడుతున్నందుకు మేము స్తుతిస్తూ మమ్మల్ని మాత్రం మీ చిత్తకే సమర్పిస్తూ నా తండ్రి యేసుక్రీస్తు శక్తి గల నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ఈ రోజు మన ధ్యాన అంశం ఏంటంటే సంతోషంతో పంట కోయుట. ఏంటి చెప్పండి?
సంతోషంతో పంట కోయుట.
మళ్ళీ చెప్పాలి.
సంతోషంతో పంట కోయుట.
సంతోషంతో లేదా సంతోష గానం. ఒకవేళ మీరు గానం చేసినా కొంతమంది మాకు పాట రాదంటే ఉంటారు కదా, మీరు పాట వచ్చినా పాట రాకపోయినా కూడా సంతోషంతో పంట కోస్తాం. అయితే మనం గమనించవలసిన సత్యం ఇక్కడ దావీదు అనుభవపూర్తిగా ఈ మాట రాస్తున్నాడు. 125వ కీర్తన, తర్వాత 126, ఇవన్నీ యాత్ర కీర్తనలే. యాత్రలో ఉన్నప్పుడు దేవుడు చేసిన మేళ్ళను బట్టి ఆ యొక్క 5 మంది రాశారని మనం చూసుకుంటున్నాం. ఈ 5 మంది కూడా యాత్ర జీవితంలో ఉన్నప్పుడు దేవునికి మహిమకరమైన విధానంలో వాళ్ళ అనుభవాలు మనకు తెలియజేస్తున్నారు. ఇక్కడ 125వ కీర్తన 1-2 వచనాలు చదవండి.
యెహోవాయందు నమ్మిక ఉంచువారు
యెహోవా యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యం నిలుచు సీయోను కొండవలే ఉందురు.
కదలక నిత్యం నుందురు.
యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్లు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. ఈ రోజు వాగ్దానం పూర్తిగా అంటే ఐశ్వర్య ఎన్నిసార్లు తన బర్త్డే చేసుకుందో నాకు తెలీదు, కానీ ఈ రోజు మాత్రం స్పెషల్ అని నేను చెప్తా. ఈరోజు ఎందుకు అందుకని ఇక్కడ దేవుడు అంటే వాక్యానుసారంగా మరి ఆత్మీయంగా ఆమె రోజు వాక్యం చదువుకోవచ్చు, అది వేరే. కానీ దైవికమైన విధానంలో మెసేజ్ చెప్పడం. ఎప్పుడైనా నీ బర్త్డే మీ ఇంట్లో సెలబ్రేషన్ చేస్తున్నారా? నో. అది ఈరోజు ఇంతమందితో కలిసి దేవుని గణపరుస్తున్నా. హల్లెలూయా, హల్లెలూయా. చాలా మంది పుట్టినరోజు అంటే దేవుడు చేసిన మేలుని బట్టి కృతజ్ఞత కూడా ఏర్పాటు చేస్తాం. ఇప్పుడు మన కరుణాపీఠం ఫెలోషిప్ లో మన పిల్లల యొక్క పుట్టినరోజు కూడా ఇదే కృతజ్ఞతనే. ఆ కృతజ్ఞతగా 125వ సంవత్సరంలో మరి జూన్ మాసము 21వ తేదీది. కానీ ఈ జూన్ మాసం పుట్టిన రోజు వచ్చింది అంటే, పుట్టిన తేదీ మనం చేసుకుంటున్నామంటే మనకు జనవరి నుంచి డిసెంబర్ ఒక సంవత్సరం కౌంటింగ్ కదా. అది మన లైఫ్లో అందరి ప్రపంచం అంతటా January to December 1 year. కానీ బర్త్డేలు, వెడ్డింగ్ డే, తర్వాత హౌస్ డెడికేషన్, ఇయర్ కౌంటింగ్ అంటే చెప్పాలంటే చెప్పండి, ఇయర్ కౌంటింగ్ అంటే ఎట్లా వస్తుంది?
మళ్ళీ జూన్ 20.
2 ఇయర్స్ వస్తాయి. అందుకని వాడు డబుల్ బ్లెస్సింగ్ అన్నారు. అంటే 125లో నుంచి మళ్ళీ 126 6 నెలలు వస్తుందా లేదా? అర్థమైందా ఇప్పుడు మీకు? 125లో 6 నెలలు, మళ్ళీ 6 నెలలు 126లో. చదువుకునేటప్పుడు కూడా 125 నుంచి మన కౌంటింగ్ ఎప్పుడు జూన్ తర్వాత 126 జూన్ వరకు పిల్లల స్టడీస్ 1 ఇయర్ అవుతుంది, అవునా కదా? అంటే మన కోర్సు ఒక తరగతి పూర్తి చేయాలంటే, అలాగే ఒక ఇయర్ పూర్తి కావాలంటే 2 సంవత్సరాల కలయిక. అంటే తండ్రి కుమార పరిశుద్ధాత్మలు కూడా మనతో మనలో ఉంటారు. ఈ రెండు కలయిక అనే మాటలో ఒకటి ఆత్మీయంగా ఎదగాలి, తర్వాత మనం ఈ లోకంలో ఉన్నాం కాబట్టి విద్యపరంగా ప్రతి విషయంలో ఎదిగే జీవితాన్ని దేవుడిస్తాడు. అయితే ఎవరు అలాగా ఎదిగే జీవితంలో ఉంటారంటే దేవుని యందు నమ్మిక ఉంచేవారంట. ఎవరు?
నమ్మిక దేవుని యందు నమ్మిక.
మళ్ళీ చెప్పాలి, ఒకటి దేవుని యందు ఎవరైతే నమ్మిక ఉంచారో వాళ్ళు ఈ 2025 నుంచి 26 జూన్ 21 వరకు మరి హౌస్ డెడికేషన్ కానివ్వండి, వెడ్డింగ్ డే కానివ్వండి, బర్త్డే కానివ్వండి చేసుకునే వాళ్ళు కదలరు, చొచ్చిల్లరు. నమ్మిక దేవుడు ఆ యొక్క కాలంలో అంతా కూడా, ఈ సంవత్సరం అంతా కూడా దేవుడు మమ్మల్ని కాపాడుతారు, కాన్ఫిడెన్స్ అన్నమాట.
అలాగనే జనవరి నుంచి డిసెంబర్ వరకు కూడా మనం ఆ ఇయర్ని మనం పూర్తి చేస్తున్నామంటే దేవుని యందు భయభక్తి గల దేవా, ఈ జనవరి మాసం మనం మొదలు పెట్టావు, చివరి దాకా మమ్మల్ని కాపాడుతావు. పంట వేసినప్పటి నుంచి పంట కోసే వరకు దేవుడు కాపాడుతాడు. స్కూల్లో జాయిన్ అయినప్పటి నుంచి స్కూల్ అయిపోయేంత వరకు, అంటే సెకండ్ గ్రేడ్ స్కూల్ కానివ్వండి, మీరు హయ్యర్ ఎడ్యుకేషన్ ఏదైనా ఆ కోర్సు పూర్తి అయ్యే వరకు కూడా దేవుడు మనం కాపాడతాడు. ఎప్పుడు ఎవరిని ఎలా కాపాడతారంటే ఎవరైతే దేవుని పైన ఆనుకుని జీవిస్తారో వాళ్ళని. దేవుని నామపేట జ్యోతి చెప్పింది, దేవుని నామపేట నేను అన్ని మంచిగా రాసినా వచ్చిన ప్రశ్నలు వచ్చాయి అని స్వీట్ బాక్స్ తీసుకొని వచ్చింది జ్యోతి. నేను చూసారా, ఎప్పుడు సండేనా ఫ్రైడేనే, ఫ్రైడే చెప్పి ప్రతి ప్రశ్న దేవుడు నాకు రాయించాడు, ఇంకా దేవుడే విజయం ఇవ్వాలి అని చెప్పి దేవుని పైన భారం. అంటే నా పని నేను చేసిన, శక్తి లోపం లేకుండా నేను చదివినా, కానీ ప్రతి ప్రశ్నకు జవాబు దేవుడు నాకు ఇచ్చాడు, రాయడానికి శక్తిని ఇచ్చాడు, ఆరోగ్యం ఇచ్చి, ఎందుకంటే బాగున్నాడు కాబట్టి చక్కగా రాశాను ఆంటీ అని చెప్పేసి ఆమె దేవుని మహిమపరిచింది. ఇంకా దేవుని పైన ఆధారం. మనం కూడా అంతే, మనం ఎప్పుడైతే శక్తి లోపం లేకుండా పని చేసి దేవుని పైన ఆధారపడాలా. శక్తి లోపం లేకుండా పని చేయకుండా ఒక దేవుని పైన గాలి దీపం పెట్టి దేవుడా దేవుడా అని అనగా గుర్తుపెట్టుకోండి. ముందర మనం ప్రతిదీ కూడా ఫస్ట్ వర్క్, పని చేయకుండా కాదు, పని చేసి దేవా ఇదిగో ఈ పనిలో నాకు సహాయం చేసావు. పని ముందు చేసేటప్పుడు ప్రార్థన చేయాలి, అయిపోయినాక స్తుతించి దేవా ఇంకా భారం నీదేనాయన అన్నారు. అందుకని ఇక్కడ ఏమంటున్నా అంటే తేటగా అంటున్నాడు, యెహోవా యందు నమ్మికించు వారు కదలక నిత్యం నిలిచి సీయోను కొండ వలె ఉందురు. ఎందుకు కదలకుండా ఉంటారంటే మధ్యన వేరే వాళ్ళు ఏ ఈ ప్రశ్న జవాబు ఇది కాదు అది రాస్తామన్నారు, అది తప్పులే నేను వేరే రాసి వచ్చినట్టు ఆ పిల్లని తప్పాల్సింది, అది ఇంకో పిల్లలు డౌన్ చేయడం, అవునా అదే ఆన్సరా, అయ్యో నేను ఇది పెట్టించినాను కదలే అని మా మైండ్లో వస్తుందో రాదో సైతం చూడండి. పరీక్ష రాసి బయటకు వస్తేనే బాంబులాగా పిలుస్తుంటారు. అధిక ప్రసంగులు ఎందుకు బాగా రాస్తున్నావు కదా, సరే ఓకే దేవుడు ఇస్తాడులే అయినా చెప్పాలి. ముందరనే అయ్యో ఐసీలో తీసుకుపోయినారంట, కొర ప్రాణాలు 24 గంటలు ఉన్నారు, బతుకుతారు సస్తారు. ముందరనే వీళ్ళేమో పెద్ద దేవుడు సృష్టికర్తలు అయినట్టు చేయకూడదు. అలా మనం ఎప్పుడు కూడా దేవుని మహిమపరచే మన యొక్క నోటి మాట ఎలాగ ఉండాలంటే ఎప్పుడు దేవుని మహిమపరిచే విధానం. దేవుని మహిమ ఏంటంటే మనం నానాటికి ఆయనలో ఎలాగంట ఎదగాలి. తన తల్లి తమ పిల్లలు ఎదగాలని చూస్తుందా, తరగాలని చూస్తుందా? ఎదగాలని చూస్తుంది. అలాగనే దేవుడులో ఉన్నటువంటి బిడ్డలు, దేవుడు నాకున్నాడు, నేను కదలను, కదలక నిత్యం నిలిచి సీయోనుకో, అది ఏమైనా కూడా నేను నమ్మని, నేను రాసిన దేవుడికి అప్పగిస్తాను అంతే. ఇంకా మళ్ళీ వేరే వాళ్ళది మాటలు విని మనం డౌన్ కాకూడదు. వేరే వాళ్ళు చెప్పిన మాటలన్నీ మన మైండ్లో ఉండకూడదు. దేవుడు దేవుని పిల్లలు చెప్పిన మాటలు మాత్రమే మన మైండ్లో ఫిక్స్ అయిపోవాలి. నమ్మిక అంటే అదే, ఒక కాన్ఫిడెన్స్ అంటే దానిపైననే ఇంకా మనం అంతే, ఇంకా మళ్ళీ అటు ఇటు తిరగడం ఉండకూడదు.
అందుకని ఇక్కడ ఏమంటున్నా అంటే ఎవరు ఏం చెప్పినా కూడా ఇంకా వినకూడదు వేరే మాటలు. మళ్ళీ బయట వాళ్ళ మాటలు మనం విన్నామంటే ఎప్పుడే కానీ హవ్వను గుర్తుపెట్టుకోండి. అవ్వ ఎలా పడిపోయిందా, పడిపోవడానికి కారణం వేరే మాటలు, వాళ్ళ మాటలు వింటేనే. దైవికంగా మనకి ఎవరైనా ఏదైనా చెప్తే దానిలోనే ఇంకా మనం ఫిక్స్ అయిపోవాలి అంతే. మళ్ళీ మన మైండ్ డైవర్ట్ అయిందంటే హవ్వకు వచ్చిన గతే పడుతుంది, గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క రాత్రి కాల సమయమందు ఇది ఆమెకనే కాదు, మనందరి జీవితాల్లో కూడా బర్త్డేలు వస్తుంటాయి, తర్వాత ఈ వెడ్డింగ్ డేలు వస్తుంటాయి, తర్వాత హౌస్ డెడికేషన్, ఏదో ఒకటి కార్యక్రమాలు మొదలుపెట్టి అంతం చేసే వరకు మనం ఏం చేయాలంటే వాక్యము ద్వారా దేవుడు మనతో ఏది మాట్లాడాలో దానిలో మనం నమ్మిక ఉంచాలంతే, నమ్మకం దైవ. అందుకే అంటాడు కదా మార్కు 9వ అధ్యాయంలో, దేవాని ఎదురు నేను నమ్మికిస్తున్నా కానీ అపనమ్మకం కలగకుండా నాకేంది నువ్వు సహాయం చేయనాయన. ఇరుగు నాకు వచ్చింది శక్తి లోపల రాశాను, ఇది నాకు ఇచ్చిన పిడికలు విత్తనాడు. అందుకని ఇక్కడ 126 ఏమంటున్నాడు, కన్నీళ్లతో కన్నీళ్లు విడిచుచు విత్తువారు సంతోషగానంతో పంట కోసారు. అంటే నీ కన్నీళ్లతో నువ్వు విత్తే జీవితం, నువ్వు విత్తనమే విత్తకుండా పంట రావాలంటే ఎలాగా? పరువుని కోసుకోవాలని ఆశించొద్దు. ముందు నీ కష్టార్జితం దేవుడి ముందు పెట్టు. నీకున్నది ఎంత ఉంటే అంతే. ఆడ కొంచెమే నూనె ఉంది, ఆ కొంచెం నూనెనే ఆమె ఎంత కన్నీళ్లతో ఆ దేవుని సన్నిధిలో మొరపెట్టి తలుపు వేసి పోస్తుంటే వస్తుంది ఆశ్చర్య ఆనంద బాష్పాలు వస్తుంది. వాళ్ళు అడగలేదు, ఊహించలేదు, ఊహించని యొక్క కలిమి వెతుక్కుంటూ వచ్చింది వాళ్ళ ఇంటికి. ఊహించని కలిమి, కానీ ఊరికే రాలా. వాళ్ళు ఒక పని చేస్తున్నారు, దైవజనుడు చెప్పింది చేస్తున్నారు. మిగతా వాళ్ళు ఇదిగో కొంచెం నూనె ఉంది, ఖాళీ కుండలంతా పోసి నింపానంటే బాగా తెచ్చిన పిచ్చి దానివి, ఉండే నూనె ఇంత, ఆ నూనె కుండలన్నీ నింపుతుంది ఆయన. ఎవరమ్మా నీకు చెప్పింది అంటారా లేదా? అమ్మ ఖాళీ కుండలు ఇవన్నీ మా ఇంట్లో లేవు అంటే ఎందుకు అంటారు ఖచ్చితంగా. పిల్లలు పోయి అడుగుతారు, ఎందుకంటే దైవజనుడు చెప్పినాడు మా ఇంట్లో కొంచెం నూనె ఉంది, అది కుండలు ఖాళీవన్నీ బాగా శుభ్రం చేసి ఆ కుండల్లో పోయి అవన్నీ నిండుతాయి, అమ్మి మూడు అప్పు తెచ్చని చెప్పాడంటే బాగా చెప్పినాడు ఎవరో, ఉండేది కొంచెం నూనె ఒక్క కుండ కూడా నిండదు అని వాళ్ళు అనలేదు. ఒకవేళ అన్నా కూడా వీళ్ళు అదంతా తెలియదు మీకు, మళ్ళీ మీ కుండ మీకు ఇస్తాం మేము అమ్మి, మాకు మాత్రం కుండలు ఇవ్వండమ్మా అంటారు వాళ్ళ కొడుకు. మా అమ్మ చెప్పింది, అక్కడ దైవజనం చెప్పింది, తల్లి చేస్తుంది, తల్లి చెప్పింది కొడుకులు చేస్తారు. విధేయత అంటే విధేయత ద్వారా అద్భుతాలు జరుగుతాయి. కన్నీళ్లతో విత్తువారు అంటే దైవ ఇదిగో నాకు ఇచ్చింది ఇదే, దీన్ని నేను నీ సన్నిధిలో పెట్టా, ఇంకా నీ ఇష్టం ప్రభా, నువ్వే ఆశీర్వదించు. మనకు వచ్చిన కష్టార్జితం కూడా అంతే. ఫస్ట్ ఇప్పుడు లక్ష్మి అని అన్నిరాలు చూడండి, ఆమెకి ఎంత నమ్మకం, రోజు కొంత తనకు వచ్చే దాంట్లో కొంత తీసేస్తుందంట ప్రతిరోజు, ప్రతిరోజు కొంత, ప్రతిరోజు కొంత తీసి ఇప్పుడు ఎంతో అయిందంట, ఒక 1500 ఎంతనో చెప్పింది ఆ అక్క మాట. ఎప్పుడు తీసుకురావాలి మేడం, ఆమె తీసుకొని రమ్మని చెప్పిందంటే సరే ఫస్ట్ ఇప్పుడు తీసుకొద్దులే, అని చెప్పి నేను చెప్పినాను. చూడండి, ఆమెకి ఎంత నమ్మకం అని, దేవా నువ్వు నాకు ఇచ్చిన దాంట్లో ఇది ఇంత ప్రభా. అప్పుడు ఆ పూర్వీకులు మన వాళ్ళంతా ఆ బియ్యం వాళ్ళ అన్నం వండేటప్పుడు పిడికిలు తీసి ఇలాగా కందిపప్పులో కొంచెం అంతే, కందిపప్పు బియ్యం రెండు మాత్రమే, మిగతావన్నీ మనకి మనకున్న దాంట్లో కొంత దేవుని నామం పేట. నిజంగా ఆ కొంతనే బ్లెస్సింగ్ చేసినాడు దేవుడు. ఆ 5 రొట్టె 2 చేపలు ఇచ్చినాడు. ఇవి ఇంతమందికి అయితేనే అసలు ఆ కాన్సెప్ట్ లేదు. దేవుడికి ఇస్తున్నా అంతే. దేవుడు ఏం చేస్తాడో అది దేవుడి ఇష్టం. నా దగ్గర ఉన్నాయి, నేను ఇది ఇచ్చేస్తున్నా. వెంటనే దేవుడు బ్లెస్ చేశాడు. కన్నీళ్లతో విత్తువారు. అక్కడ ఎంతగా నిజంగా కన్నీటి ప్రార్థనా జీవితం లేకపోతే మనకు సంతోష గానం అనేది ఉండదు. కీర్తన 30వ అధ్యాయం 5-6 వచనాలు చూడండి. కీర్తన 30:5-6 వచనాలు. కన్నీటి ప్రార్థన,
ఆయన కోపము నిమిషమాత్రముండును,
ఆయన కోపం నిమిషం మాత్రం ఉండును, ఆయన దయ
ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును.
ఆయుష్కాలం అంతా నిలుచును.
సాయంకాలమున ఏడుపు వచ్చి
అదే చూడండి, ఆయన కోపం. దేవుడు మనలో ఎవరైనా మనం కోపించాలంటే కొంతనే. అందుకు ఎందుకు కోపిస్తాడు? దేవుడు తప్పు చేస్తే ఖచ్చితంగా కోపిస్తాడు. దేవుడు కాబట్టి కోపిస్తాడు. వేరే వాళ్ళైతే సైతాన్ అయితే నవ్వుకుంటే నవ్వుకుంటే గుంతలు పడేస్తాడు. దేవుడు కాబట్టి కోపించినప్పుడు అయ్యో దేవుడు కోపం వచ్చింది, ఇంకోసారి నేను ఈ పని చేయకూడదు కాన్సెప్ట్. అందుకే అన్నాడు, సాయంకాలంలో నీకు ఏడుపు వచ్చినా ఉదయం ఏమైందంట? సంతోషం ఉండదు. సాయంకాలంలో ఏడుపు వచ్చినా, 2025లో మీకు కన్నీళ్ళు వచ్చినా 26లో దేవుడు సంతోషం ఇస్తాడు. 2024లో మీకు కన్నీరు వచ్చినా 25లో దేవుడు మీకు సంతోషం ఇస్తాడు. ఎంత బాగా దేవుడు మాట్లాడుతున్నాడు. కన్నీటితో సాయంకాలంలో ఏడుపు వచ్చి ఒకవేళ రాత్రంతా ఉన్నా కూడా పొద్దున సంతోషం ఉండక మానదు. 100% దేవుడికి సంతోషం ఇస్తాడు. నువ్వు కన్నీటి ప్రార్థన చేస్తే రేపు పొద్దున లేచి నీ పిల్లల కోసం నువ్వు రోధిస్తే నీ పిల్లలు ఎందుకు బాధపడరు? ఖచ్చితంగా బాగవుతారు. రేయి మొదటి జాములో లేచి నీ పిల్లల నుంచి కన్నీరు కావచ్చు, కన్నీరు వెలుము, కన్నులు నీరు ఒలకబోయాలని వాక్యంలో. కానీ మనం అస్సలు కన్నీరు ఇచ్చాం. వాళ్ళంతా ఆడుతుంటే ఎన్నిసార్లు చెప్పినా అంతే కా పిల్లలు అనడం అంతే పోవడం. ఆ భారము బాధ్యత అనేది ఉంది. అయ్యో నా పిల్లలు పాడైపోతున్నారే, నా పిల్లలు ఇలా అవుతున్నారే, నా పిల్లలంతా రోడ్లో రోమియోలాగా తిరుగుతున్నారే, తిరుగుబోతులుగా, తాగుబోతులుగా, వదిలిపోతులుగా, నిద్రపోతులుగా అయినారని ఆ భారము బాధ్యత. అయ్యో ఆ పిల్లలు కూడా ఎంత బాగా వాక్యం నేర్చుకుంటున్నారు, ఆ పిల్లలు ఎంత చక్కగా ప్రార్థన పోతున్నారు, ఈ పిల్లలు పోకున్నారు, ఒక భారంతో గుండె పగిలతో దేవుని సన్నిధిలో ఏడ్చారు. రిస్పా చచ్చిపోయిన శవాల కోసం ఏడ్చింది 6 నెలలు, రాత్రి పగలు ఒక గంట ఏడ్చడాన. రాత్రి పగళ్ళు ఏం తినిందో ఏం నీళ్ళు తాగిందో తెలియదు మనకు, అదంతా లేఖనంలో రాయబడలేదు. ఒకవేళ ఎవరన్నా భోజనం పెట్టారో లేదో మనకు తెలియదు. కానీ ఆమె మాత్రము తిండి మీద లేదు, తాగ నీళ్ళ మీద లేదు. ఆమె దృష్టి అంతా నా పిల్లలు శవాలుగా ఉన్నారు, వీళ్ళు సమాధి చేయబడాలి, సరిగా పితరులతో చేర్చబడాలి.
దేవుడు నిశ్చయంగా ఆమె ప్రార్థన కన్నీటికి జవాబిచ్చాడు. దేవుడు కన్నీటికి జవాబిచ్చే దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దైవికమైన విధానంలో రీజనబుల్ గా అది మనం ఖచ్చితంగా కన్నీరు కాస్తే ఆ కన్నీరుకి 100% జవాబిస్తుంది దేవుడు. అంతేగాని వాళ్ళు పెద్దగా అయిపోతున్నారు, వీళ్ళు బాగున్నారు, వాళ్ళ పిల్లలు బాగున్నారు, మా పిల్లలు బాగానే, ఊరికే కన్నీరు వాళ్ళ అసూయతో, ద్వేషంతో, కక్ష, ఈర్ష్య, పగలతో ఏడిస్తే అలాంటి ఏడుపు కన్నీరు దేవుని కడలలో ఉండదు. అలాంటి కన్నీరుకి జవాబు కూడా రాకపోతే శిక్షణ వస్తుంది. ఎందుకు అంటే యెజెబెలు కూడా ఏడ్చింది కదా. యెజెబెలు ఎందుకు ఏడ్చింది? అయ్యో అయ్యో నన్ను కిందికి తోసేస్తున్నారు, అయ్యో అయ్యో అని గట్టి గట్టిగా ఏడ్చింది, కేకలు కేకలేసింది రాక్షసిలాగా. తను మరి నాబోతుని చంపినప్పుడు తనేమో నాబోతుని చంపింది, నాబోతు ద్రాక్ష తోట అక్రమంగా తీసుకొని తను చంపేసింది. నాబోతు పక్షంగా ఇవ్వలేదు, కానీ దీన్ని చంపడానికి దాన్ని చంపేయండి పైనుంచి కింది తోసేళ్ళప్పుడు గట్టి గట్టిగా అత్తలే కూడా అంతే ఈడ్చుకొని బయటకు వస్తుంది గట్టి గట్టిగా కేక. అలాగనే మైకా కూడా బయటికి తీసుకొని వస్తే గట్టి గట్టిగా కేకలు. అవి కాదు కేకలు, ఆ కేకలు దేవుడు వినాడు. ఆ కేకలు విని దేవుడు నవ్వుతాడు. మీరు నా పిల్లల్లో కన్నీరు కార్పించారు కాబట్టి మీరు ఏడ్చేటప్పుడు నేను నవ్వుతానంటాడు దేవుడు. నా పిల్లలు మీరు బాధ పెట్టారు కాబట్టి మీరు ఏడిస్తే నేను సంతోషిస్తానంటాడు దేవుడు. అయితే దైవికమైన కన్నీరు మన జీవితానికి సంతోషం. అందుకే దావీదు 136వ వచనం, 139వ కీర్తన 136 జనులు ధర్మశాస్త్రం అనుసరించకపోయినందుకు నా కన్నీరు ఏరులై పారింది. అలాగనే యిర్మీయా 9వ అధ్యాయంలో ఆత్మలో వాళ్ళు హతులైపోయినారు, ఆత్మీయ జీవితం వాళ్ళకి లేదు లేదు కాబట్టి నా కన్నీరు ఏరులై పారుచున్నది అన్నాడు యిర్మీయా. యోకెబెదు కూడా కన్నీరు కార్చింది. అయ్యో నా కుమారుడు నేను ఫ్రీగా పెంచే పరిస్థితి లేదని ఎంతగా కన్నీరు కార్చుకుంటూనే పాలిచ్చింది, కన్నీరుతోనే పెంచింది. అయ్యో ఏం పరిస్థితి వచ్చింది నాయన, సొంత కొడుకుకు నేను దాసనైపోయాను. అయితే ఆమె కన్నీళ్ళు తన కొడుకు మరి ఎంతగా ఇశ్రాయేలు నడిపించే వాడు అయ్యేసరికి ఎంత సంతోషం. ఆ దుఃఖమంతా ఏమైంది? పోయింది. పిల్లలు పుట్టేటప్పుడు తల్లి ఎంతగా కన్నీరు కారుస్తుంది, అంత బాధలో అంత వేదనలో కన్నీళ్ళు ఆ పిల్లలు చూసేసరికి ఆమె నవ్విస్తుంది, చెప్పకుండా నవ్వుతుంది. ఎవరు ఎవరు నవ్వని చెప్తారా ఎవరైనా? చెప్పరు. ఇది బాబుని పాపని చూపించండి అంటే కూడా నవ్వుతుంది. చూసారా, ఆ బాధ అంతా ఎక్కడికి పోయిందో తెలియదు. అలాగనే మన కన్నీళ్ళతో విత్తినప్పుడు ఆ పంటను చూసి అది ఎదుగుతుంటే ఎంత అబ్బా అంత పండిందని నాకు చెప్తారు. అక్క విత్తనాలు వేసిన అన్ని మొలిచినాయి అక్క, ఎంత సంతోషం. మొలిస్తేనే సంతోషం అయితే ఇంకా పంట వస్తే ఎంత సంతోషం ఉంటుంది. విత్తనాలన్నీ మొలిచినాయి, లేకపోతే నేను ఫలానా చెట్టు మీరు చెప్పింది వేసాము, చిగురు వచ్చిందాక నవ్వుకుంటూ చెప్తారు. అంతేగాని ఏడ్చుకుంటే చిగురు వచ్చిందంటారా అన్నారు. మీరు ఇచ్చింది బాగా వచ్చినాయక చాలామంది అన్నారు. మీరు ఇచ్చిన చెట్ల ఆ చెట్ల పిల్లోడే, అంటే అదే అమ్మే పిల్లోడు కాదు, అదేదో మెకానిక్ వస్తాడు ఆ పిల్లోడు అడిగినాడు కొన్ని చెట్లు ఇచ్చిన, అన్నీ వచ్చినాయి మేడం అనుకున్నాడు నవ్వుకుంటా. ఇది కూలర్ అవన్నీ మెకానిక్ చేసే వాళ్ళు వస్తారు కదా పొద్దున్నే, వాళ్ళు చూడండి రిపేర్ చేసే పిల్లలు ఎంత సంతోషంగా, ఒక సంతోషం. అందుకే ఇక్కడ అంటున్నాడు కదా, కన్నీళ్లతో కన్నీళ్లతో ఈ యొక్క సమయమందు మరి మనందరితో దేవుడు మాట్లాడుతున్నాడు. కన్నీళ్లతో నువ్వు ఏ పని ప్రార్థన పూర్తిగా దైవికమైన విషయాల్లో కార్చిన కన్నీరు ఎప్పుడు వృధా కాదు. యోకెబెదు కన్నీటికి దేవుడు జవాబిచ్చాడు. అలాగనే రాహాబు యొక్క కన్నీటికి దేవుడు జవాబు, అయ్యో అందరైతే చనిపోతారని కన్నీటితో అందరి పిలిచి పిలిచి లోపల తీసుకొచ్చింది. పొద్దున అయ్యేసరికి వాళ్ళందరూ బ్రతికిపోయారు. హల్లెలూయా, హల్లెలూయా. అలాగే నయోమి ఎంత కన్నీరు కార్చింది, నేను ఎందుకు మోయాబుకు వచ్చినాను, గుండె పగిలేలా ఏడ్చింది, ప్రభు నన్ను క్షమించు. వెంటనే దేవుడు మరలా సంతోషాన్ని, ఆ దుఃఖ దినాన్ని, అందుకే అంటాడు దుఃఖ పోగొట్టినాడు అని చెప్పేసి ఆ యొక్క కుమారుకి ఎంత చక్కగా రూతుకున్నటువంటి కుమారుకి ఓబేదు అని పేరు పెడతాడు. ఎంత సంతోషం నాకు కలగజేశాడు షల్మాన్ యొక్క కుమారుడు, క్షమించండి బోయజు యొక్క కుమారుడు, షల్మాన్ కుమారుడు బోయజు, బోయజు కుమారుడు అక్కడ ఎంత చక్కగా. హల్లెలూయా, హల్లెలూయా. నా దుఃఖము నివారణ చేశాడు అనే విధానంలో అక్కడ మాట్లాడుతుంది ఆమె. రూతు దుఃఖం కూడా దేవుడు సంతోషంగా మార్చాడు. కన్నీళ్లతో వాళ్ళ అత్త వెంట వచ్చేసింది ఆమె, ఏడ్చింది, భలే ఏడ్చింది ఆమె. అత్తమ్మ నన్ను వదిలిపోదు వదిలిపోదు బొంగా ఏడ్చారంట. అత్త కూడా అత్త బాగా బిగ్గరగా ఏడ్చారని రాయబడింది. కానీ రూతు మాత్రం ఏడ్చినటువంటి ఏడుపుకు ప్రతిగా ఆమె హత్తుకుంది, ఈమె మొగల ఏడుపు ఏడ్చింది. అందుకని ఆమె బతికే అంతే. ఉచిత ఏడుపులు ఏడ్చే ప్రయోజనం ఏముండదు. నిజంగా ఏడ్చింది రూతు. నిజమైన ఏడుపుకు సంతోషం ఇచ్చినాడు దేవుడు. కన్నీళ్లతో విత్తింది రూతు, కన్నీళ్లతో అత్తకు పరిచర్య చేసింది. బాధైనా వేదైనా లోదైనా అత్తమ్మ నీతోనే ఉంటాననేది ఆ నిజమైన ఏడుపు అది. అయ్యో అత్తమ్మ మమ్మల్ని వదిలిపోతుందని నిజంగా గుండె పగలేలా ఏడ్చింది. అందుకనే ఆమెకి ఇప్పుడు సంతోషం. అక్కడ ఓర్పనేమో రూతు ఏడుస్తుంది, నేను ఏడవకుంటే బాగుంటుంది. మనలో కూడా ఉంది, ఎవరైనా చనిపోయినప్పుడు వాళ్ళు ఏడుస్తున్నారు, నేను ఏడ్చకుంటే బాగుంటుంది అని ఏడుస్తుంటారు. నిజమైన ఏడుపు ఉండదు. కొందరు మాత్రం నిజంగా ఏడుస్తారు. ఆ దేవుడికి తెలిసిపోతుంది. అందుకనే ఈమెలాగా మొగల ఏడుపులొద్దు, నిజమైన ఏడుపుకు ఖచ్చితంగా దేవుడు ఫలితం ఇస్తాడు. అందుకని ఇక్కడ ఏమంటున్నా అంటే నీ కృపను బట్టి ఇక్కడ చూడండి, చదవండి. కన్నీళ్లు విడిచుచు విత్తువారు సంతోషగానంతో పంట కోసెదరంట. అందుకే ఇక్కడ ఏమంటున్నాడు మళ్ళా కీర్తన 126లో, మన నాలుక ఆనందగానంతో నిండి ఉండెను. అప్పుడు యెహోవా వీరి కొరకు గొప్ప కార్యం చేసినాడు అన్యజనులు చెప్పుకుంది. మన కొరకు చేసిన గొప్ప కార్యం అంటే అన్యజనులు కూడా దేవుని స్తుతించగలుగుతారు. ఇప్పుడు అన్యులు కూడా అయ్యో ఈ పిల్లలు ఎంత బాగా మారినారు, ఇప్పుడు మీరు మారి మంచిగా వీధుల్లో తిరుగుతూ ఉంటే బైబిల్ పట్టుకొని ఎంత సంతోషపడతారు. ఈ పిల్లడు అప్పుడు అలా ఉండే, ఇప్పుడు చూడు ఎంత బాగా మారినాడమ్మా అంటారు. అందుకే ఎంత చక్కగా యెహోవా మన కొరకు గొప్ప కార్యం చేస్తున్నాడు, మనం సంతోషపరుస్తూ మన కొరకు గొప్ప కార్యం చేస్తే ఎంత కన్నీరు కార్చినాడు, ఆ గుండె పగిలేలా ఏడ్చేశాడు మొర్దెకై చేస్తే, కానీ ప్రధానమంత్రి అయ్యాడు. సంతోషం, ఆ కన్నీరంతా పోయింది. దావీదు తలపైన చేయి పెట్టుకొని సిక్లగులో ఆ యొక్క వాళ్ళంతా తీసుకొని పోయారని బిగ్గరగా ఏడ్చేశాడు. తర్వాత ఎంత సంతోషం వచ్చేసింది. తన వాళ్ళందరూ కూడా అక్కడ శత్రువుల చేతిలో చిక్కిపోయారని ఏం చేశాడు. నిజమైన బాధ వేదన రోజున దేవుడు అన్నాడు, నీ కన్నీటిని నాట్యంగా మారుస్తా. అందుకే కన్నీటిని నాట్యంగా మార్చేశాడు దేవుడు దావీదు. అక్కడ దానియేలు కూడా అందరూ చనిపోతారు, జ్ఞానులందరూ అంటే బిగ్గరగా దేవుని సన్నిధిలో కన్నీటి ప్రార్థన చేశారు. వాళ్ళంతా కలిసి నలుగురే, ఎక్కువ మంది లేరు అక్కడ, నలుగురే ఒక సంఘం. ఆ యొక్క బబులోన్లో ఒక మంచి సంఘం ఎవరంటే వీళ్ళు నలుగురే. ఇద్దరు లేక ముగ్గురు ఎక్కడ ఉండాలి అక్కడ నేను ఉంటాను దేవుడు అంతే పనిగా చెప్పాను. వేల మంది దగ్గర లక్షల మంది దగ్గర అని చెప్పలే, కాకపోతే నువ్వు ఎంతమంది ఉండని ఏకీభవించాలి. ఈ నలుగురికి ఏకాత్మ, ఏక మనసు, ఏకభావం ఉంది. మనం 100 మంది ఉంటే 100 తరగాలు 100 ఆలోచనలు ఉంటాయి. ఏకీభవించాలి. ఏకీభవించాలి కాబట్టి ప్రార్థనకు ఫలితం రాదు. వెను వెంటనే అద్భుతాలు జరగవు, ఆశ్చర్యాలు జరగవు. కానీ ఏకీభవించాలి, వెను వెంటనే అద్భుతాలు, ఆశ్చర్యాలు, వింతకార్యాలు, గొప్ప కార్యాలు సూచక్రియాలు. ఒక పక్షవాత వ్యక్తి 3 రోజుల్లో బాగుపడినాడు అంటే అందరు ఆశ్చర్యపోయినారని మోషే సాక్ష్యం ఇచ్చిండు. ఆ మెడికల్ షాప్ కూడా అన్నాడ, అయ్యో ఇది తొందరగా పోదు, అసలు ఈ వయసులో వచ్చిందంటే ఇంకా అదంతే బెడ్ రిడనే, ఎన్నేళ్లకో ఎన్ని నెలలకో. చూడండి, త్వరితగతిలో దేవుడు అద్భుతాలు చేస్తాడు. కారణం మనం నిజంగా గుండె పగిలి వాళ్ళ బాధ మన బాధ అనుకోని మనం దేవుని సన్నిధిలో కన్నీరు కార్చినప్పుడు వాళ్ళ బాధ మన బాధ అనుకోవాలి మనం, అప్పుడే దేవుడు అద్భుతాలు చేస్తాడు. అందుకే అప్పుడు అన్ని జనులు కూడా దేవుని నామం ఘనపరుస్తారు. అందుకే వారి యొక్క నోటి నిండా నవ్వుండేను అంటాడు. ఈ యొక్క ఆనంద గానంతో వారి సంతోషగానం చేశారు. తర్వాత నోటి నిండా నవ్వుండేనంట. మన నోటి నిండా నవ్వుండేను. ఈ రాత్రి కాల సమయం అందు మరి ఐశ్వర్య వారి కుటుంబంలో కూడా నోటి నిండా నవ్వు దేవుడు కలుగచేయుగాక. అలాగనే ప్రతి కన్నీటిని దేవుడు నాట్యంగా మార్చుగాక. తర్వాత అన్నాడు, పిడికెడు విత్తనము చేత పట్టుకొని ఏడ్చుచూ పోవు విత్తువారు సంతోషగానం చేయుచు పనులు మోసుకొని వచ్చును. 5 రొట్టెలు 2 చేపలు ఆ సంతోషంతో దేవుడు యేసయ్యకి ఇచ్చాడు. యేసయ్యకి ఇచ్చినప్పుడే బ్లెస్సెడ్ అయింది. యేసయ్యకి ఇచ్చినప్పుడే.
ఇంకొకటి చెప్పాలి, నాకైతే నిజంగా అసలు ఆ పిల్లలు చెప్తుంటే ఎంత ఆశ్చర్యం అయిపోయింది నాకు. చిన్న పిల్లలు కూడా ఇంత ఆలోచనిస్తారు. నేను ఉదయం మీ పాప బర్త్డే అని, ఇంకా ఏముందబ్బా కొత్తది ఇదే ఉంది కదా అని బ్లౌజ్ పీస్ ఉంది, నేను ఇచ్చింది బ్లౌజ్ పీస్ ఆ పాపకు. కానీ ఆ బాబు ఎప్పుడు అనుకున్నాను నేను, ఉదయ్ కదా, ఉదయ్ ఎప్పుడు నేను పాస్ అయితే మేడంకి ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలి అనుకున్నాను. వాళ్ళమ్మ మేడంకు శారీ తీసుకోవాలి దేవా, పాప తీసుకొచ్చినాడు. ఇదిగో అయిపోయినాక ఇద్దులేమా ప్రే చేస్తున్నాను, నేను పాస్ అవుతాను దేవా, ఖచ్చితంగా ఖచ్చితంగా పాస్ అవుతాను మేడం, నేను ఖచ్చితంగా పాస్ అవుతాను. పాస్ అయినాక భోజనం తీసుకొచ్చింది వాళ్ళమ్మ, ఇద్దరు తల్లి కొడుకు వేడి వేడిగా. ఇప్పుడే తినండి మేడం, మీరు తింటారేమని తొందరగా ఒకటి లోపలనే తెచ్చినారు పాపం, 12కే తీసుకొచ్చినారు. ఇంకా నేను బాగా సూచించి, సరే దేవుడు చేసిన మేడం బట్టి ఇది కాదు వాక్యం నేర్చుకోవాలి, నువ్వు రెగ్యులర్గా ప్రార్థన చేయాలంటే మేడం కొంచెం పెళ్ళిళ్ళు ఉన్నాయి, పెళ్ళిళ్ళు అయిపోయినాక రెగ్యులర్గా పంపిస్తానులే నా కొడుకు అని చెప్పింది వాళ్ళమ్మ. వచ్చి ఇప్పుడు తీసుకొస్తే నేను అసలు ఎంత శాఖ. నేను ఎందుకు చెప్తున్నాను తెలుసా, దేవునికి మనం ఏదైనా ఇస్తే అస్సలు ఎంత రోషం అంటే అంత రోషం దేవునికి. ఇమ్మీడియట్గా మనం బ్లెస్సింగ్స్ వచ్చేస్తాయి. నేను ఉదాహరణ చెప్పినా కదా, ఉదయం నా పాపకి నేను పెద్దగా ఇట్లా బ్లౌజ్ పీస్, అది పట్టుది బ్లౌజ్ ఉండే, పట్టు బ్లౌజ్ బాగుంటుంది ఈ పిల్ల, కానీ నేను వేజమ్మ ఇచ్చిన, వేజమ్మ రాత్రి 12 గంటలకు ఇచ్చిన. దేవుడు ఇంకా రాత్రి ఇంకా ఒక దినం కాల, దినం కాకముందే చూడండి ఎంత గొప్ప దేవుడు. తర్వాత నేను ఈ పాపకి అప్పుడు ఉండింది కేకు, మనం మీరంతా బాగుంది బాగుంది అన్నాడు, అది ఇంకా కొంచెం ఉండే ఫ్రిడ్జ్లో పెట్టింది. బర్త్డే కదా అని చెప్పి నేను అప్పుడే వేడి పెట్టి, అంటే 12 గంటలకు అయిపోయినాక మళ్ళీ ఏమైనా తింటారేమో అని అడుగుతూ వెళ్ళాను. అప్పుడు నేను కేక్ ఇస్తే అప్పుడు చెప్పింది ఆ పాప నాకు బర్త్డే అని. అది లాస్ట్ ఒక 2-3 వందల పీసులు. దానికి మళ్ళీ ఆమె ఇప్పుడు మీకు స్వీట్ తీసుకురావడానికి వెళ్ళింది. చూడండి దేవుడు ఎంత అసలు ఆ దేవుడి ప్రేమను మీరు ఎందుకో తెలుసుకోలేకపోతున్నారు. ఆ 5 రొట్టెలు 2 చేపలకి అర్థమైపోయింది కాబట్టి ఇచ్చినాడు. ఇవ్వడం ద్వారా చాలా బ్లెస్సింగ్స్. అంటే దాని అర్థం స్తుతి. నేను ఇప్పుడు చెప్పిందంతా మీకు ఏం చెప్తున్నా తెలుసా, ముందే స్తుతి చేయండి. స్తుతి ఎప్పుడైతే మనం చేస్తామో వీళ్ళకందరికీ పాస్ అవుతారని చేయమన్నా ఏం చెప్పినా, విజయం ఇచ్చినందుకు వంద వాళ్ళకందరికీ అదే చెప్పినా, 10th pass అయినావు దేవునికి, మరియమ్మ కొడుకు కూడా 10th pass అయినాడు ముందే దేవుని స్తుతి. ఈమె కూడా బీడీ మన ఎగ్జామ్ రాసింది, ఖచ్చితంగా దేవుడు విజయం ఇస్తాడు. ఆ పాప కూడా ముందే దేవుని స్తుతించండి. ముందే దేవుని స్తుతిస్తే దేవుడు రుణస్థులు కానే కాదు. ఎంత ప్రేమ అంటే ఆయనకు అంత ప్రేమ. అందుకే సంతోషం. మనం ఎంత బాధ వేదనలో ఉన్నా దేవుని స్తుతించడం మానొద్దండి. కృతజ్ఞత పూర్తిగా మన విన్నపంలో మనం దేవునికి తెలియజేసినప్పుడు దేవుడు ఎంత గొప్ప కృపను కుమ్మరింపచేస్తాడు. అందుకే పిడికెడు విత్తనములు చేత పట్టుకుని ఏడ్చుచూ పోవింది వాడు సంతో గానం చేయుచు పనులు మోస్తున్నచ్చు. దేవుడు వాటిని ఆశీర్వదించాడు. కాబట్టి ముందు మనము దేవుని సన్నిధిలో ఎత్తిపట్టి ప్రార్థన చేయాలి. దేవా నాకున్నది ఇదే ప్రభా, ఇదో నాకు ఇచ్చిన సమయం అంతా రోజంతా నాకు ఎక్కువ పనింది ప్రభా, ఇదో ఈ గంట నీకు ఇస్తున్నా, ఇవ్వండి. 24 గంటలు నీకు పనిందా, ఒక గంట దేవునికి ఇస్తున్నావా, దేవుడు ఆశీర్వదిస్తాడు. అంతేగాని పని పాటలు లేకుండా నేను ఒక 5 నిమిషాలు ఇస్తా ప్రభా, గంట ఇస్తా ప్రభా అంటే దేవుడు మెచ్చుకోడు.
నీకున్న టైం అంతా దేవునికి అప్పగించు. అప్పుడు దేవుడు ఎంత ఆశీర్వదిస్తాడో చూడండి. దేవుడు ఈ లేఖన భాగాన్ని దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
స్తోత్రం నాయనా, మీకు స్తోత్రం నాయనా. అవును తండ్రి, మా ఆలోచనలో, మా జ్ఞానంలో నువ్వు ఉంటున్న విధానం బట్టి మీకు స్తోత్రం నాయనా. సర్వశక్తిమంతుడా, మీకు స్తోత్రం నాయనా. ఇంతవరకు అక్క నాయనా చక్కటి వాక్యం వివరించి, అక్కని దీవించి, ఆశీర్వదించి, బలపరిచి, అభివృద్ధి పరచు దేవా. అవును తండ్రి, అక్కకు నాయన ఏదైతే ఫోన్లు చేసి చెప్తారో మా కొరకు ప్రార్థన చేయమని, వారందరి ప్రార్థన నాయన ఆలకించి వారి కోసం ప్రార్థిస్తున్నాం దేవా. వారికి ఉన్న సమస్యలను తీర్చి మహిమ పొందుకో దేవా, మీకు స్తోత్రం నాయనా. అనేకులు వచ్చి సాక్ష్యం ఇచ్చేటట్టు మహిమ పొందుకో సర్వశక్తిమంతుడా, మీకు స్తోత్రం, మీకు స్తోత్రం నాయనా. ఆ వాక్యం నాయనా మేము నెమరు వేసుకొని నాయన వాక్యం నడుచుకునే జ్ఞానం మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అవును తండ్రి, పిడికెడు విత్తనం చేత పట్టుకొని నాయన ఎత్తుబడు నాయన సంతోష గానంతో పంట కోయునట్లు దేవా, నీకు స్తోత్రం, నీకు స్తోత్రం నాయన. అవును తండ్రి, మరి నాయన నలిగిన హృదయం నాయన, నీకు ఇష్టమైన బలులను దేవా నాయన, విరిగి నలిగిన మనస్సులు నాయన కలిగిన వారిని దీవించి నాయన, వారిని మరి బలపరచు నాయన, వారికి ఉన్న ఇబ్బందులు తీర్చి నాయన, మరి ఇక్కడ చేరిన ప్రతి ఒక్కొక్కరిని దీవించి ఆశీర్వదించి నాయన, వారికి ఉన్న ఇబ్బందులందరినీ తీర్చి ఆశీర్వదించు దేవా. నీ యొక్క వాక్యంతో నువ్వు నాయన మాట్లాడినావు దేవా, మీకు స్తోత్రం. ఆ వాక్యం విన్నవారు వాళ్ళ జీవితంలో ఫలింపచేయమని ప్రార్థిస్తున్నాం దేవా, మీకు స్తోత్రం నాయనా. చిన్న పిల్లలు చక్కని వాక్యం చెప్తున్నారు. బిడ్డలకు ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి, చదువును బట్టి నాయనా, ఆలోచనను బట్టి నాయనా, శ్రద్ధను బట్టి కూడా నీకే స్తోత్రం నాయనా, నీకే స్తోత్రం. ఆ చిన్న వయసులో నాయనా ఎంత చక్కని వాక్యం చెప్తున్నారు నాయనా. బిడ్డలకు ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి మీకు స్తోత్రం, మీకు స్తోత్రం. ఇంకా